హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చూడండి, మళ్ళీ వర్షం అయితే వస్తుంది. ఒకవైపు వర్షం వస్తుంది, ఒకవైపు ఎండ వస్తుంది. అసలు ఈ వర్షాలు ఏంటో ఒక్క పట్టాన ఆగట్లేదు. నిన్న ఒకరోజు మొన్న ఒకరోజు ఆగినట్టుంది, మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి వర్షాలు. చూడండి, వాతావరణం అంతా కూడా ఎండగా ఉంది, మళ్ళీ వర్షం వస్తుంది. హాయ్ అండి, మా ఇంటి ముందుకు వస్తే సీతాఫలాలు కొన్నాము. చూడండి, ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందో, చాలా బాగున్నాయి, చాలా పండిపోయినాయి. తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. హాయ్ అండి, చూడండి దీన్ని ఎలా తీస్తుంటే ఎంత నీట్గా వస్తుందో. తిందాం ఒకసారి, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సీతాఫలం అయితే బాగుంది. అలాగే వాతావరణం కూడా చాలా కూల్ అయిపోయిందండి, మెరుస్తుంది, ఉరుముతుంది. చూడండి, వాతావరణం మొత్తం ఇలాగ మబ్బంతా పట్టేసింది. వాతావరణం కూడా క్షణంలో మారిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe please like చేయండి.